అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగక పారు నేరును ద్విజుడున్ చొప్పడిన యూరనుండుము చొప్పడకున్నట్టి యూరు చొరకుము సుమతి. దీని భావాన్ని ఒకసారి గమనిస్తే, అప్పిచ్చువాడు అనగా అవసరానికి ధన సహాయం చేసేవాడు, వైద్యుడు అంటే మన శరీరానికి ఎటువంటి అనారోగ్యం చేసినా నయం చేసేటువంటి వ్యక్తి, ఎప్పుడు నెడతెగక పారు, ఎప్పుడు నెడతెగక అంటే ఆగకుండా, పారు పారేటువంటి, నేరును అంటే నది, తర్వాత ద్విజుడున్, ద్విజుడున్ అనగా పండితుడు, మంచి చెడులను చెప్పే సలహాలు ఇచ్చేటువంటి వ్యక్తి, చొప్పడిన ఉన్నటువంటి, పైన చెప్పిన నాలుగు ఉన్నటువంటి, యూరా, యూరా అంటే ఊరు, నుండుము అంటే ఉండండి, పై నాలుగు ఉన్నటువంటి ఊరిలో ఉండండి, చొప్పడుకున్నట్టి అవి లేనటువంటి యూరు ఊరిలో చొరకము ఉండవద్దు. అంటే అవసరానికి అప్పిచ్చేటువంటి వాడు, మన ఆరోగ్య అనారోగ్యాన్ని నయం చేసేటువంటి వ్యక్తి, ఎప్పుడూ ఆగకుండా పారేటువంటి నది, మంచి సలహాలు చెప్పేటువంటి పండితులు, ఇవన్నీ ఉన్నటువంటి ఊరిలో ఉండాలి. ఇవి లేనటువంటి ఊరిలో ఉండవద్దు. ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానమ్ము, ప్రశ్నతోడ పెరుగు ప్రాభవమ్ము, ప్రశ్నలేక ప్రగతి ప్రశ్నార్థకమ్మురా, నవయుగాల బాట నార్ల మాట. ప్రశ్న నుండి పుట్టు అంటే ప్రశ్న నుండి పుడుతుంది. ఏం పుడుతుందయ్యా అంటే పరిణతి. పరిణతి అంటే ఇక్కడ మార్పు. అలాగే జ్ఞానము అంటే జ్ఞానం. సో ప్రశ్న నుండి మాత్రమే మార్పు కథలు మొదలవుతుంది, జ్ఞానం అనేది వృద్ధి చెందుతుంది. ప్రశ్న తోడ పెరుగు ప్రాభవము. ప్రశ్న తోడ ప్రశ్నతో పెరుగుతుంది. ఏం పెరుగుతుందంటే ప్రాభవము. ప్రాభవం అంటే ఇక్కడ గొప్పతనం. ప్రశ్నించే వాడికి సమాజంలో ఉన్నటువంటి గొప్పతనం అందరికీ మనందరికీ తెలిసిన విషయమే. అసెంబ్లీలో గొప్పగా ప్రశ్నించాలని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటాం. ఇంటర్వ్యూలో ఎవరైనా ఒక మంచి ప్రశ్న అడిగితే చాలా చక్కని ఇంటర్వ్యూ అడిగిందని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. అలాగే ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమురా. ప్రశ్న లేకపోతే ప్రగతి అంటే అభివృద్ధి ప్రశ్నార్థకమైపోతుంది. అంటే అభివృద్ధి అనేది కుంటుపడిపోతుంది, ఆగిపోతుంది. చూడండి, ఒకప్పుడు న్యూటన్ యాపిల్ చెట్టు కింద కూర్చొని యాపిల్ కింద రాలిపోతే ఎందుకని యాపిల్ కిందకే రాలిపడింది అని తన మనసులో ఉదయించిన ఒక ప్రశ్నే ఇంతటి శాస్త్ర పరిజ్ఞానం అభివృద్ధి చెందడానికి కారణమైంది. ఒకవేళ అప్పుడు అతనికి ఆ ప్రశ్న ఉదయించకపోయినట్లయితే సో ప్రగతి అనేది ప్రశ్నార్థకమైపోతుంది.
ప్రశ్నకు జవాబులు వెతకడం ద్వారానే ఈ లోకంలో జ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశ్నించడం ద్వారానే సమాజంలో మనిషి విలువ పెరుగుతుంది. ప్రశ్న లేకపోతే ప్రగతి శూన్యం అవుతుంది. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత జిక్కెనేని గీడు సేయరాదు, పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ. చంపదగిన ఎట్టి అంటే చంపగలిగేటువంటి, చంపదగినంత శత్రుత్వం ఉన్నటువంటి వ్యక్తి తన చేత చిక్కినేని, తన చేతికి చిక్కినా కూడా గీడు అంటే కీడు, హాని, ఎటువంటి హాని చేయరాదు అంటే చేయకూడదు. పొసగ మేలు చేసి, పైగా పొసగ అంటే తగినంతగా, మేలు అంటే సహాయం చేసి పొమ్మనటమే చాలు, అదే అతనికి నిజమైన శిక్ష. ఎందుకంటే ఇటువంటి వ్యక్తితోనా నేను శత్రుత్వం పెట్టుకుంది, ఇటువంటి వ్యక్తినా నేను చంపాలనుకుంది అని చెప్పేసి అతనిలో ఒక పశ్చాత్తాపం మొదలవుతుంది. పశ్చాత్తాపానికి మించినటువంటి శిక్ష ఏముంది? ఏమీ లేదు ఈ లోకంలో. భావం: ఓ వేమ, చంపదగిన శత్రువు చేతికి చిక్కినా వాడికి కీడు చేయరాదు. తిరిగి ఏదైనా ఉపకారం చేసి పంపిస్తే అదే నిజమైన శిక్ష. మచ్చిక లేని చోట ననుమానము వచ్చిన చోట మెండుగా గుచ్చితులున్న చోట గుణకోవిదులుండని చోట విద్యకు మెచ్చని చోట రాజు కరుణించని చోట వివేకులుండిరే నచ్చట మోసమండ్రు సుగుణాకర పెమ్మయ సింగధీమని. మచ్చిక లేని చోట, మచ్చిక అంటే చొరవ, చొరవ లేని చోట, ననుమానము వచ్చిన చోట, ననుమానము అంటే అనుమానము, అనుమానం అంటే సందేహం, సందేహం వచ్చిన చోట, మెండుగా అంటే ఎక్కువగా, గుచ్చితులు అంటే చెడ్డవాళ్ళు ఉన్న చోట, గుణకోవిదులుండని చోట, గుణం అంటే గుణాన్ని తెలుసుకునే కోవిదులు అంటే పండితులు ఉండని చోట, విద్యకు మెచ్చని చోట అంటే విద్యకు గౌరవం లేని చోట, రాజు కరుణించని చోట, కరుణ అంటే దయ, రాజు యొక్క దయ లేని చోట వివేకులుండిరే, వివేకవంతమైన వాళ్ళు ఉండినట్లయితే నచ్చట అక్కడ మోసమండ్రు, మోసపోతారు, వారికి హాని జరుగుతుంది. భావం: చొరవ లేని చోట, సందేహం ఉన్న చోట, చెడ్డవాళ్ళు ఎక్కువగా ఉన్న చోట, గుణం తెలుసుకునే పండితులు లేని చోట, విద్యను మెచ్చని చోట, రాజు దయలేని చోట వివేకం కలిగిన వారు ఉన్నట్లయితే వాళ్లకు హానియే కలుగుతుందని పెద్దలు చెప్తారు. నిజము మీద భూమి నిలబడియుండును, సత్యవాక్కు వలన జనత నడుచు, సత్యమొకటి పాప సంహారమును జేయు, కాళికాంబ హంస కాళికాంబ. భావం: నిజం కలకాలం భూమి మీద నిలబడి ఉంటుంది. సత్యవాక్కు వల్లనే జగతి నడుస్తుంది. సత్యాన్ని ఆచరిస్తే పాపాలన్నీ నశించిపోతాయి. ఒరులేయవి యొనరించిన నరవర యప్రియము తన మనంబున కగుదా నొరులకు నవిసేయకునికి బరాయణము పరమధర్మ పథములకెల్లన్. ఒరులు అంటే ఇతరులు, ఒరులేయవి వరులు వేటిని అంటే ఇతరులు వేటిని యొనరించిన అంటే ఆచరిస్తే, నరవర, నర అంటే మనిషి, వర అంటే శ్రేష్ఠుడు, మనుషుల్లో శ్రేష్ఠుడు ఎవరు? గొప్పవాడు రాజు. సో రాజా, ఇతరులు ఏటిని ఆచరిస్తే యప్రియము ఇష్టము కాకుండా ఉంటుందో, తన మనమునకు తన మనస్సునకు కష్టంగా కలుగుతుందో, నొరులకు నవి చేయకునికి, నొరులకు అంటే ఇతరులకు అవి చేయకు, పరాయణము అంటే అభీష్టం, ఈ అభీష్టమే పరమధర్మం, గొప్ప ధర్మం, పదములకెల్లా మార్గాలన్నిటిలో కల్లా గొప్ప ధర్మము ఇదే. భావం: ఓ రాజా, ఇతరులు ఏ పని చేస్తే తన మనస్సుకు బాధ కలుగుతుందో ఆ పని తిరిగి తాను ఇతరులకు చేయకుండటమే అన్ని ధర్మ మార్గాలలోనూ గొప్పది.
నీతియ మూలము విద్యకు నీతియ పురుషార్థతత్వ నిర్ణాయకమున్ నీతియ భూత ప్రీతియు నీతియుతుండెప్పుడొందు నియత పదంబున్.
భావం: విద్యకు నీతియే ఆధారం. చతుర్విధ పురుషార్థతత్వాన్ని అంటే నాలుగు రకాలైన పురుషుడు అంటే మనిషి సాధించవలసిన లక్ష్యాలను కూడా నిర్ణయించేది నీతియే. ఆ నాలుగు లక్ష్యాలు ఏంటి అంటే ధర్మం, అర్థం, కామం, మోక్షం. సర్వభూతాలకు అంటే అన్ని ప్రాణులకు ప్రీతి కలిగించేది కూడా నీతియే. ప్రీతి అంటే ఇష్టాన్ని, ప్రేమని కలిగించేది కూడా నీతియే. నీతివంతుడైన వాడు ఎప్పుడు తనకు తగిన స్థానాన్ని పొందుతాడు.
చదువని వాడజ్ఞుండగు చదివిన సద సద్వివేక చతురత కలుగున్. చదువగ వలయును జనులకు చదివించెదనార్యులొద్ద చదువుము తండ్రి.
చదువని వాడు అజ్ఞానవంతుడు అవుతాడు. చదివిన సదా సద్వివేక, చదివినట్లయితే సదా సద్వివేక మంచి చెడులను తెలుసుకునేటువంటి చతురత కలుగు, జ్ఞానం కలుగుతుంది. చదువగా వలయును జనులకు, జనులందరూ చదువుకోవాలి. చదివించెద చదివిస్తాను, ఆర్యులొద్ద మంచి గురువుల వద్ద చదువుము తండ్రి నాయన చదువుకో చక్కగా. భావం: చదవని వాడికి ఏమీ తెలియదు. చదువుకుంటే మంచి చెడులు తెలుసుకోగలిగిన వివేకం కలుగుతుంది. అందువల్ల మనుషులందరూ చదువుకోవాలి. ఉత్తములైన గురువుల వద్ద నిన్ను చదివిస్తాను నాయనా, చదువుకో.
తరువులతి రసఫలభార గురుతగాంచు నింగి వ్రేలుచు నమృతమొసంగు మేఘు డుద్ధతులుగారు బుధులు సమృద్ధి చేత జగతినుపకర్తలకు నిధి సహజగుణము. తరువులతి, తరువులు అంటే చెట్లు, అతిగా రసఫలబాల రసాన్నిచ్చే ఫలాలతో భారమెక్కి బరువెక్కి గురుతగాంచు అంటే వంగిపోతాయి. నింగి వ్రేలుచు ఆకాశాన్ని వేలాడుతూ నమృతమొసంగు అమృతాన్ని ఒసంగు అంటే ఇస్తూ ఉంటాడు. ఎవరు? మేఘుడు అంటే మేఘం. ఉద్ధతులు గారు గర్వపడరు. బుధులు అంటే పండితులు, సమృద్ధి చేత సమృద్ధిగా ఎక్కువగా సంపదలు ఉన్నప్పటికీ గర్వపడరు. జగతినుపకర్తలకు, జగతి అంటే లోకం, ఉపకర్తలకు లోకంలో ఉపకారం చేసేవారికి ఇది సహజంగా ఉండేటువంటి గుణం. చెట్లు ఎట్లాగైతే ఫలాలను ఇస్తూ కూడా గర్వపడకుండా వంగిపోయి ఉంది. అంతటి అమృత వర్షాన్నిస్తూ మేఘుడు మాత్రం గర్వపడుతున్నాడా? లేదు. అలాగే సంపదలు ఎక్కువగా ఉన్నటువంటి పండితులు కూడా ఎటువంటి గర్వాన్ని పొందరు. లోకంలో మంచి చేసేవారికి, ఉపకారం చేసేవారికి ఉండేటువంటి ఒక సహజ గుణం ఇది. భావం: చెట్లు నిండుగా రసం ఉన్న పండ్ల బరువుతో వంగిపోతాయి. ఆకాశంలో ఆధారం లేకుండా వేలాడుతూ మేఘుడు అమృతం వంటి నీటిని వర్షం ద్వారా ఇస్తాడు. నిండుగా సంపదలుండటం చేత పండితులైన వారు అహంకారం పొందరు. ఈ లోకంలో ఉపకారం చేసేవారికి ఇది సహజ లక్షణం.